రాజకీయ రాజధానిలో ఉత్కంఠ రేపుతున్న అధికార పార్టీ అభ్యర్థుల ఖరారు కొలిక్కి వచ్చిందా? జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాల్లో ఒక్కో చోట తప్పితే మిగిలిన అన్ని చోట్ల సిట్టింగులకే ఛాన్స్ ఇస్తోందా? ఆ పది స్థానాల్లో నిలబడే అభ్యర్థులు ఎవరు? రెబల్స్ స్థానంలో కొత్తగా వచ్చిన వారెవరు? సింహపురిలో అభ్యర్థుల వడపోత కొలిక్కి వచ్చిందా? ఎంపీ ఎన్నిక ఖరారైందా?
వచ్చే ఎన్నికల్లో అధికార పార్టీ అభ్యర్థుల ఎంపిక తీవ్ర ఉత్కంఠను రేపుతోంది. ఇప్పటికే రాష్ట్రంలోని చాలా చోట్ల కొత్త వారికి అవకాశం ఇవ్వడం, పాత వారి స్థానాల్లో కొత్త వారిని ఎంపిక చేయడం లాంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు రాజకీయ రాజధాని నెల్లూరు వంతు వచ్చింది. పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గత ఎన్నికల్లో రెండు ఎంపీలు సహా పదింటికి పది స్థానాలను వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అలా అంతా బాగుంది అనుకుంటున్న సమయంలోనే వైసీపీని నెల్లూరు జిల్లా రాజకీయ పరిణామాలు ఉక్కిరిబిక్కిరి చేశాయట. గడిచిన ఏడాది కాలంలో వరుసగా నమ్మిన బంటుగా ఉన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో పాటు వెంకటగిరి ఎమ్మెల్యేలు తిరుగుబాటు బావుటా ఎగురవేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ గీత దాటరంటూ ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని వైసీపీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ పరిణామం అధికార వైసీపీని ఓ కుదుపు కుదిపేసింది. ఈ నేపథ్యంలో రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక వైసీపీకి సవాలుగా మారిందట. ఇలా మారుతున్న రాజకీయ సమీకరణాలు, జరుగుతున్న కొత్త పరిణామాలను గమనిస్తున్న వైసీపీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కట్టుదిట్టమైన ప్రణాళికలు రూపొందిస్తోంది. పార్టీ సైద్ధాంతిక విధానంతో పాటు నమ్మకం, విధేయతకు ప్రాధాన్యతనిస్తోంది. ఈ క్రమంలో నెల్లూరు జిల్లాలో పలువురు సిట్టింగులపై కొంత స్థానికంగా వ్యతిరేకత ఉన్నప్పటికీ అధినేత పట్ల విధేయత, స్థానిక పరిణామాలను దృష్టిలో ఉంచుకుని అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేశారట. అలా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సూళ్లూరుపేటలో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు కిలివేటి సంజీవయ్యను యథాస్థితిలో కొనసాగించాలని నిర్ణయించారట. హేమాహేమీలైన నాయకులకు కేంద్ర బిందువుగా ఉన్న సర్వేపల్లిలోనూ ముచ్చటగా మూడోసారి సిట్టింగ్ ఎమ్మెల్యే, ప్రస్తుత ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరును ఖరారు చేసినట్లుగా విశ్వసనీయ సమాచారం. ఆత్మకూరు నియోజకవర్గంలోనూ ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పేరు కూడా ఖరారైనట్లుగా తెలుస్తోంది. ఇక జిల్లాలోని కావలి నియోజకవర్గం అభ్యర్థిత్వం ఉత్కంఠ కొనసాగిస్తున్నప్పటికీ చివరిగా అధినేత ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైపే మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. ఒకప్పటి ఉద్దండ రాజకీయాలకు కేంద్ర బిందువుగా బాసిల్లిన కోవూరు నియోజకవర్గంలోనూ అభ్యర్థిత్వంపై పెద్దగా మార్పులు చేయనట్లే ప్రచారం జరుగుతోంది. ఈసారి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పేరుని దాదాపు ఖరారు చేసినట్లుగా టాక్.
ఇక నెల్లూరు సిటీ నియోజకవర్గం నేత, ఏపీ వైసీపీలో ఫైర్ బ్రాండ్ గా నిలిచిన మాజీ మంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ నే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వైసీపీ అభ్యర్థిగా ఖరారు చేసినట్లుగా తెలుస్తోంది. ఈ నియోజకవర్గంలో మార్పులు చేర్పులు చేయాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మొదట భావించినప్పటికీ అక్కడి సాంఘిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల్లో అనిల్ కుమార్ ప్రత్యర్థికి సరైన పోటీదారుడని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. నెల్లూరు జిల్లాలో మారిన సమీకరణాలు, ముగ్గురు ఎమ్మెల్యేల తిరుగుబాటు పరిణామాల నేపథ్యంలో అధికార పార్టీ కొత్త ప్రయోగాలకు సిద్ధమైంది. ఉదయగిరిలో వైసీపీ బహిష్కృత నాయకులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి స్థానంలో ఆయనకు స్వయానా సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, వెంకటగిరిలో రెబల్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి స్థానంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తనయుడు రామ్ కుమార్ రెడ్డిని, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ రెబల్ ప్రధాన నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్థానంలో నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని వైసీపీ రంగంలోకి దింపనుంది. ఈ మూడు నియోజకవర్గాల్లో ప్రధానమైన పోటీదారులు ఉన్నప్పటికీ వైసీపీ సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు నియోజకవర్గ అభ్యర్థిత్వం ఇప్పుడు వైసీపీ రాజకీయ వర్గాలను ఉత్కంఠకు గురిచేస్తోందట. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే రిటైర్డ్ ఐఏఎస్ వరప్రసాద్ ను మారుస్తారంటూ చాలా కాలంగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వైసీపీ కొత్త అభ్యర్థిత్వం పైన దృష్టి సారించినట్లుగా సమాచారం. ఈ క్రమంలోనే వైసీపీ గూడూరు నియోజకవర్గంలో పోటీకి దింపాలని యోచిస్తోందట. ఇందులో ప్రధానంగా ఇద్దరి పేర్లు తెరపైకి వచ్చాయని టాక్. ప్రస్తుతం గూడూరు ఆర్డీఓగా పనిచేస్తున్న మీసాల కిరణ్ కుమార్, తాజాగా రవీంద్రబాబు అనే పేరు కూడా తెర మీదకొచ్చింది. రవీంద్రబాబు స్థానికత్వం కలిగి ఉన్నప్పటికీ కిరణ్ కుమార్ పైనే అధినేత మొగ్గు చూపుతున్నట్లుగా సమాచారం. స్థానికేతరులకు టికెట్లు ఇవ్వకూడదు అంటూ వైసీపీలో ఎమ్మెల్సీ మేరుగ మురళీతో పాటు పలువురు అధినేత దృష్టికి తీసుకెళ్లినట్లుగా మరో ప్రచారం జరుగుతోంది. మొత్తంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో గూడూరు మినహా మిగిలిన అన్ని నియోజకవర్గాల్లోనూ రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులను ఖరారు చేసినట్లుగా వైసీపీ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అధికారిక ప్రకటన వెలువడకపోయినప్పటికీ దాదాపుగా ఈ అభ్యర్థులే పోటీలో ఉండే అవకాశం ఉందని ఆ పార్టీలో చర్చ సాగుతోంది.